Srikakulam జిల్లా తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ Srikakulam జిల్లాలో కేబుల్ ఆపరేటర్లు రోడ్డెక్కారు. పెంచిన బ్రాడ్కాస్ట్ రేట్లను తగ్గించాలని డిమాండ్ చేస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు.
ఎంఎస్ఓలు, ఆర్ఎంఎస్ఓలు తమకు కనీసం ముందస్తు సమాచారం ఇవ్వకుండా రేట్లను పెంచడం దారుణమన్నారు. డీటీహెచ్తో సమానంగా ఉండే ప్యాకేజీను ఎంఎస్ఓలు, ఆర్ఎంఎస్ఓలు అందించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. కేబుల్ ఆపరేటర్లకు ఏపీ ఫైబర్లో 59 రూపాయలు రద్దు చేస్తామని మంత్రి లోకేష్ పుట్టినరోజు నాడు ఇచ్చిన హామీను ఇంకా నెరవేర్చలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీ ఫైబర్ మెయింటెనెన్స్ కూడా గాలికి వదిలేయడంతో తాము సర్వీస్ ఇవ్వలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆపరేటర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
చేయాలి. అది తక్కువ ధరకే ఒక ప్యాకేజ్ రెడీ చేయాలి. బ్రాడ్కాస్ట్ ఐక్యత, ఐక్యత, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. వివిధ బ్రాడ్కాస్టర్లు NTO 40 అని చెప్పి రేట్లు పెంచారు. కనీసం రేట్లు పెంచేటప్పుడు కానీ అక్కడ ఉండే జిల్లాలో ఉండే ఆపరేటర్లకు కానీ కనీసం వినియోగదారులకు కానీ ఎక్కడా తెలియజేయకుండా స్కోలింగ్ కూడా ఇవ్వకుండా నియంత్రపాలంగా వీళ్ళు ఇష్టారాజ్యంగా ప్రతి సంవత్సరం రేట్లు పెంచుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ చూస్తే DTH సంస్థలకు చూస్తే ఎక్కడా రేట్లు పెంపుదల అనేది లేదు. బ్రాడ్కాస్ట్ అనేవారికి ఏ ఛానల్కి ఎంత రేట్ అయినా అది DTHకైనా కార్పొరేట్ ఎంఎస్ఓలకైనా ఒకటే రేటు ఉంటుంది. కానీ DTHలకి చాలా తక్కువ ధరకే వినియోగదారుడికి అందిస్తున్నారు. కేబుల్ టీవీ రంగంకి వచ్చేసరికి అతి భారంగా వినియోగదారుడికి రేట్లు పెంచుకెళ్ళిపోతున్నారు. ఈ రేట్లను వెంటనే బ్రాడ్కాస్టర్లు ఉపసంహరించుకోవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్ల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ లోకల్గా ఉండే ఆర్ఎంఎస్ఓలు కానీ ఎంఎస్ఓలు కానీ కేబుల్ ఆపరేటర్లకి DTHని సమానంగా ఉండే ఒక ప్యాకేజీని బొకేని తయారు చేసి వెంటనే అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే లోకేష్ బాబు గారు పుట్టిన సందర్భంగా ఏపీ ఫైబర్లో 59 రూపాయలను రద్దుపరుస్తున్నామని చెప్పి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సమక్షంలో ప్రకటన చేశారు. ఈ రోజుకి 8 నెలలు కావస్తుంది. కనీసం ఆపరేటర్ల జోబీలో నుండి ఇంకా డబ్బులు కట్ చేసుకుంటున్నారు తప్ప ఎక్కడ అది రద్దుపరచలేదు. వెంటనే దాన్ని రద్దుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏపీ ఫైబర్లో ఈ వివిధ కాలంలో 13 జిల్లాల్లో యూపీఎస్లు కానీ, బ్యాటరీస్ కానీ, సర్వీస్ కానీ జీరో. చంద్రబాబు నాయుడు గారు మానసపుత్రగా మానసపుత్రగా అని చెప్పి డప్పేసుకొని చెప్పుకోవడమే తప్ప ఆ మానసపుత్రగా ఏపీ ఫైబర్ని కొంగలో తొక్కే పరిస్థితి చేతను. దీని మీద వేలాది మంది కేబుల్ ఆపరేటర్లు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టేసి రోడ్డును పడే పరిస్థితి ఉంది. వీళ్ళందరినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేబుల్ రంగాన్ని పరిశ్రమగా గుర్తించాలని ఎందుకు మేము డిమాండ్ చేస్తున్నామంటే, ఈ రాష్ట్రంలో కానీ ఈ కేంద్రంలో కానీ ఎక్కడైనా ఒక 100 మందికి ఉపాధి కల్పించే పరిశ్రమ పెడితే కరెంట్ ఫ్రీ, రాయితీలు ఫ్రీ, మీకు రాయితీలు ఇచ్చి కూడా పరిశ్రమ పెట్టండి అని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి. కొన్ని లక్షల కుటుంబాలు ఈ కేబుల్ రంగాన్ని స్వయం పెట్టుబడులు పెట్టి జీవన సాగిస్తున్న కేబుల్ ఆపరేటర్లకి ఖచ్చితంగా పరిశ్రమ గుర్తించాలి, చట్టపరమైన భద్రత అనేది కల్పించాలి. అలాగే కేబుల్ రంగానికి సంక్షేమ బోర్డు అనేది ఏర్పాటు చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీటిలన్నిటి మీద 13 జిల్లాల్లో ఆర్ఎంఎస్ఓలు ఎంఎస్ఓలతో కలిపి ఈ ప్రదర్శనని ర్యాలీలు నిర్వహిస్తున్నాం. ప్రజలకి మా సమస్యను తెలియజేస్తున్నాం. అప్పటికైనా బ్రాడ్కాస్టులు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దిగి రాకపోతే భారీ ఎత్తున చలో విజయవాడ కార్యక్రమం కూడా నిర్వహించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి బ్రాడ్కాస్టర్కి బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాం.